లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి వందే వందే. అన్న నేను ఒక 3 నిమిషాలు మాట్లాడుతా అనేదానికంటే మనం మాట్లాడుకుందాం, సరేనా? మాట్లాడుకుందామా? రైట్. నేను పెద్దగా స్పీచ్ లేని ఒక 3 నిమిషాలు మనం మాట్లాడుకుందాం. దానికంటే ముందు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు అండ్ వేదిక ఎదురుగా ఉన్నటువంటి భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కాషాయ సైనికులకు ప్రత్యేకంగా బయట సూర్యుడి బగబగలు ఉన్నాయి, అవునా కాదా? ఎండ ఒక రేంజ్ లో కొడుతుంది, అయినా కూడా ఆ భద్రాద్రి రాముడి ఆశీర్వాదం తీసుకొని ఇలా సీతారాం నాయక్ గారిని గెలిపించడానికి భద్రాద్రి నుంచి వచ్చినటువంటి అంజన్నలకు, అలాగే ములుగు సమ్మక్క సారక్క వారసులకు, ఈ ఓరుగల్లు సర్దార్ సర్వాయి పాపన్న వారసులకు, చివరగా మానుకోట మహారాణా ప్రతాప్లకు అందరికీ వందనం, పాదాభివందనం. ఎందుకంటే మీరు బయట ఎండలు కూడా లెక్క చేయకుండా ఆ నరేంద్రుడిని గెలిపించడానికి ఆర్మీసలు కృషి చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ అన్న వందనం, సెల్యూట్. ఇక మొదలు పెడదాం, ఒక 2 నిమిషాలు మొదలు పెడదామా? రైట్. అన్న నేను ఒక చిన్న స్టోరీ చెప్తా, దాని తర్వాత క్లోజ్ చేసేస్తా. స్టోరీ ఏంటంటే అన్న, ఒక హాస్టల్ ఉంటుంది. హాస్టల్లో ఒక 100 మంది విద్యార్థులు ఉంటారు, ఓకేనా? 100 మంది అన్న అక్కడ 10 రకాల బ్రేక్ఫాస్ట్లు, పొద్దున మనం టిఫిన్ అంటాం కదా, అట్లా 10 రకాల టిఫిన్లు ఉంటాయన్న. అందులో ఏంటంటే ఒక ఉప్మానే రోజు పెడుతుంటారు. ఇడ్లీ ఉంటుంది, వడ ఉంటుంది, దోశ ఉంటుంది, పూరి ఉంటుంది, చపాతి ఉంటుంది, పొంగల్ ఉంటుంది, ఇవేవి పెట్టరు. రోజు ఉప్మా తింటే ఎవరికైనా బోరు కొడుతుందా కొట్టదా? బోరు కొడుతుంది కదా. బోరు కొడితే చాలా మంది ఏం చేస్తారంటే గొడవ చేస్తారు. అరే ఎన్ని రోజులు ఉప్మా పెడతారు బాయ్, మార్చండి ఈ బ్రేక్ఫాస్ట్, తిని తిని మాకు విసుగొస్తుందని గొడవ చేస్తే హాస్టల్ యాజమాన్యం ఏం చేయాలి? చివరికి ఏదో ఒకటి చేయాలి కదా. కొందరేమో టిఫిన్ నాకు ఇడ్లీ పెట్టమంటారు, కొందరు వడ పెట్టమంటారు, కొందరు దోశ పెట్టమంటారు. కాబట్టి ఇట్లా కాదు, మనం ఓట్లు పెడదాము, ఏ టిఫిన్కి ఎక్కువ ఓట్లు వస్తే ఆ టిఫినే సంవత్సరం మొత్తం పెడదామని నిర్ణయిస్తారు. నిర్ణయం మంచిగుందా చెడ్డగుందా? మంచిగా ఉంది కదా. ఎందుకంటే చాలా ప్రజాస్వామ్యయుతంగా ఉంది. ఎన్నికలు పెట్టి ఎవరు గెలిస్తే వాళ్ళు. ఇక ఇప్పుడు మొదలవుతుంది అసలు స్టోరీ. ఏమవుతుందంటే ఇందులో ఒక 10 మందికి ఇడ్లీ కావాలి, 10 మందికి దోశ కావాలి, 10 మందికి వడ కావాలి, ఓకేనా, 10 మందికి పూరి కావాలి, 10 మందికి చపాతీ కావాలి. అట్లా 8 మంది, అంటే 8 గ్రూపులు ఉంటాయి. మనిషికి 10 మందికి ఒకటి ఇష్టం, 10 మందికి ఒకటి ఇష్టం ఉంటుంది. ఒక గ్రూపు 20 మంది ఉంటారు, వాళ్ళకి మాత్రం ఉప్మానే కావాలి. ఆ 20 మందికి ఉప్మానే కావాలి. చలో ఓటింగ్ రోజు వస్తే ఓట్లు వేస్తారు. ఓట్లు వేస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు ఉప్మాకు 20 మంది ఉన్నారు, వాళ్ళు ఐకమత్యంగా ఉంటారు, వాళ్ళందరూ ఉప్మాకే ఓటేస్తారు. మిగతా 80 మంది ఉంటారు కదా, 10 మంది ఇడ్లీకి, 10 మంది దోశకు, 10 మందికి ఓట ఇట్లా వేస్తారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? 20 మంది ఓటేసిన వాళ్ళు గెలుస్తారా, 80 మంది విడివిడిగా ఓటేసిన వాళ్ళు గెలుస్తారా?
20 మంది కదా. చివరికి వాళ్ళ బతికేమైంది? మళ్ళీ ఉప్మానే తినాల్సి వచ్చింది. ఏడాదంతా కొట్లాడి ఓట్లు కొట్టించి మళ్ళా చివరికి ఉప్మానే తినాల్సి వచ్చింది కదా, అవునా కాదా? ఇది ఇప్పుడు ఎందుకు చెప్పినా మీకు అర్థమైందా? అర్థమైంది కదా. ఏమర్థమైంది? ఎస్, ఐకమత్యమే మహాబలం. ఎవరి ఐకమత్యం? 80% మంది ఉన్నటువంటి హిందువుల ఐకమత్యం, అవునా కదా? మనము 80% ఉండి ఒకడు నేను సిపిఎం కేస్తా, ఒకడు సిపిఐ కేస్తా, ఒకడు బీఆర్ఎస్ కేస్తా, ఒకడు బీజేపీ కేస్తా, ఒకడు బిఎస్పీ కేస్తా అంటే ఏమైతే మన ఓట్లు చీలిపోతాయి. ఎంఐఎం కేసినా కాంగ్రెస్ కేసినా ఒకటే. ఆ 20% మంది కాంగ్రెస్ కేస్తారు. అప్పుడు మనకి దెబ్బ అవుతుందా కాదా? 5 ఏళ్ళు మనం ఇబ్బంది పడతామా పడమా? పడతాం కదా. అదే కర్ణాటకలో జరిగింది, 20% మంది ఐకమత్యంగా ఓటేసిర్రు. అదే 20% మంది ఐకమత్యంగా తెలంగాణలో ఓటేసిర్రు. వేస్తే ఏమైంది? ఇవాళ కాంగ్రెస్ వచ్చింది కర్ణాటకలో, కాంగ్రెస్ వచ్చింది తెలంగాణలో. ఇవాళ కర్ణాటకలో చూస్తే బాంబుల కోతలు, తెలంగాణలో చూస్తే కరెంటు కోతలు, అవునా కదా? అక్కడ బాంబుల మోతలు, ఇక్కడ కరెంటు కోతలు. ఇది ఇవాళ దేశంలో జరుగుతున్నది. ఇది చెప్పి ఒక చిన్న అంశం చెప్పి నేను క్లోజ్ చేస్తానా? ఇలా దేశంలో ఇదే కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ పట్ల ఒక విషయంలో చాలా విషం చెబుతున్నది. ఏదో విషయం? ఎగ్జాక్ట్లీ రిజర్వేషన్ల విషయం. ఇది ఏంటంటే, ఇది కర్ణాటకలో బీసీలకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్ ను బ్యాక్ డోర్ లో ముస్లింలకు ఇస్తున్నారు. దీన్ని ఖండించాలన్నా ఖండించొద్దా? ఖండించాలి కదా. ఇదే విషయం మన హోంమంత్రి గారు, మేము అధికారంలోకి వస్తే ముస్లింల రిజర్వేషన్లు తీసేసి బీసీలకు ఇస్తామన్నాడు. ఇది తప్ప ఒప్ప? ఇది ఒప్పే కదా, బరాబర్ ఇవ్వాల్సిందే కదా బీసీల రిజర్వేషన్లు బీసీలకు, అవునా కాదా? దీన్ని ఎలా విమర్శిస్తాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిని మనం ఒక ప్రశ్న అడగాలి. ఏందా ప్రశ్న? ఏందా ప్రశ్న ఏంటంటే, ఇక బీఆర్ఎస్ లో 54% ఉన్నటువంటి బీసీలకు ఎన్ని మంత్రి పదవులు ఇచ్చారన్నా? ఎన్ని? 3 మంత్రి పదవులు ఇచ్చారు. మరి ఇలా పొద్దున్న లేస్తే ప్రజాపాలన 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 గొంతు చించుకున్నారు సార్ కాంగ్రెస్. ఎన్ని మంత్రి పదవులు ఇచ్చారు? 2 మంత్రి పదవులు ఇచ్చారు. రెండే రెండు. అంటే ఎక్కడ మీకు రిజర్వేషన్లకు మీరు విలువిస్తున్నారు? 54% ఉన్నటువంటి బీసీలకు మీరు ఇలా 2 మంత్రి పదవులు ఇస్తే బీసీలకు విలువ ఇచ్చినట్ట? ఇచ్చినట్ట ఇయ్యనట్ట? ఇయ్యనట్టే కదా, రైట్. రెండవది, ఇలా అదే పార్టీలో సీనియర్ నాయకుడు భట్టి విక్రమార్క 6 సార్లు గెలిచిండు. మరి సీనియర్ నాయకుడు, దళిత నాయకుడు, ఇలా ఆయనకు అన్యాయం చేసే కదా నువ్వు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి. మరి అటువంటి నువ్వు ఇలా రిజర్వేషన్ విలువిస్తున్నట్ట ఇయ్యనట్ట? ఇయ్యట్లేదు. మూడో విషయం చెప్పాలి, వాళ్ళు ఎమోషనల్ ఆడుతున్నారు, మనం లాజికల్ గా కొట్టాలన్నా మనం ఎమోషనల్ పోవద్దు. మూడోది ఏంటంటే, 10 ఏళ్ళు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. మరి అలా ఎస్సీ ఎస్టీల బీసీల రిజర్వేషన్ తీసేసిందా?
తీయలే కదా. తీయకుంటే ఇంకేం చేసింది? అగ్రవర్ణాలకు, వెనకబడిన అగ్రవర్ణాలకు రిజర్వేషన్లు ఇచ్చింది. అంతేకాకుండా 33% మహిళలకు రిజర్వేషన్ ఇచ్చింది, అవునా కాదా? అంతేకాకుండా BC, NCBC, National Commission Backward Classes కు రాజ్యాంగ హోదా కల్పించింది, అవునా కాదా? అన్న అదే పార్లమెంటులో ఇలా ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. వాళ్ళని కాదని నరేంద్ర మోడీ మన రిజర్వేషన్లు తీసేస్తారా? తీసేయరు. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు పార్లమెంట్ లెవెల్లో ఆల్రెడీ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. 27% బీసీలకు, 15% ఎస్సీలకు, 7 నుంచి 8% ఎస్టీలకు ఇలా మంత్రి పదవులు ఇస్తున్నటువంటి నాయకుడు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు, అవునా కాదా? మరి అటువంటి రిజర్వేషన్లు ఎట్లా తీసేస్తారు? రిజర్వేషన్లని, రాజ్యాంగాన్ని తన పర్సనల్ డైరీ అనుకున్నది ఎవరు? ఇందిరాగాంధీ. పడుకునే ముందంట ఒక చిన్న కథ చెప్తా, ఆమె ఆటోబయోగ్రఫీలో ఉంది. పడుకునే ముందంట ఆమె అనుకునేదంట, రేపు పొద్దున పోవాలి, పార్లమెంట్ మీటింగ్ పెట్టాలి, రాజ్యాంగంలోకి వెళ్ళి ఇది తీసి పక్కన వేయాలి. ఇట్లా ఎమర్జెన్సీ సమయంలో 1975లో ఆర్టికల్ 329A 39వ సవరణ చూస్తే తన పదవికి ఎసరు రాకుండా రాత్రికి రాత్రి రాజ్యాంగాన్ని మార్చినటువంటి గొప్ప వ్యక్తి ఎవరు? ఇందిరాగాంధీ. వీళ్ళ రిజర్వేషన్ల గురించి మాట్లాడేది, అవునా కాదా? వీళ్ళు రిజర్వేషన్ల గురించి మాట్లాడతారా? వీళ్ళ రిజర్వేషన్ల గురించి మాట్లాడే హక్కు ఉందా? ఇది మనం అందరికీ చెప్పాలన్నా ఒకటి చెప్పి నేను ముగిస్తాను. అలా మనం ఒకసారి ఎవరైనా కాంగ్రెస్ ఓటు ఏమైనా వస్తే అడగాలి, ఎందుకు వేయాలి కాంగ్రెస్ ఓటు అని చెప్పేసి అడగాలి. ఎందుకంటే ఇలా అదే రామ మందిర్ గురించి చిల్లర చిల్లరగా కామెంట్లు చేస్తున్నాడు. మన మిత్రుడు చెప్పినట్టు అద్దంకి దయాకర్ అన్నాడు, రాముడు ఏమన్నా మీకు చిన్న ఆయన, సీతమ్మ ఏమన్నా మీకు చిన్నమ్మ అని మాట్లాడినటువంటి వ్యక్తిత్వం లేని వ్యక్తి ఇలా అద్దంకి దయాకర్. నువ్వు ఇట్లా మాట్లాడితే నీ ఇంట్లో నీ పిల్లలు నీ పిల్లలు కూడా మెచ్చరు అనేది నువ్వు అర్థం చేసుకోవాలి. అయినా మీకు మాట్లాడే విచక్షణ ఉండదు. ఎందుకంటే అదే రామ మందిరానికి వ్యతిరేకంగా 24 మంది లారీలు పెట్టి కొట్లాడిన ఘనత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానిది. ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తానా? మన కుటుంబం బాగుండాలంటే కుటుంబ పెద్ద బాగుండాలి, అవునా కాదా? అలాగే ఈ దేశం బాగుండాలంటే దేశాన్ని పాలించే నాయకుడు బాగుండాలి. ఇక అటువంటి నాయకుడు ఎవరు? నరేంద్ర మోదీ. కాబట్టి నరేంద్ర మోదీ గారికి ఓటేయాలని చెప్తూ అన్న దయచేసి ఒక్క నిమిషం అందరూ నిలబడాలి. ఒక్కటే నిమిషం అన్న. జై శ్రీరామ్. అన్న ఇది ప్రతిజ్ఞ, అందరు చెప్పాలి. నా ఓటు నా దేశ భద్రత కోసం, నా ఓటు నా సనాతన ధర్మం కోసం, నా ఓటు నా దేశాన్ని సూపర్ పవర్ గా చేయడం కోసం, నా ఓటు నా దేశాన్ని విశ్వగురువుగా చేయడం కోసం, నా ఓటు నా దేశాన్ని మూడవ ఆర్థిక వ్యవస్థగా చేయడం కోసం, నా ఓటు నా దేశ సైనికుల ఆత్మ గౌరవం కోసం. నా ఓటు నా ఆవు ప్రాణం కాపాడడం కోసం. నా ఓటు నా హిందూ బంధువుల కోసం. నా ఓటు నా సరిహద్దుల రక్షణ కోసం. సో నేను ఓటేస్తాను, నాతో పాటు ఒక 10 మందిని ఓటేపిస్తానని ప్రతిజ్ఞ చేస్తూ ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలకు మరొక ధన్యవాదాలు. ఇంత సక్సెస్ కావడానికి కారణం రాణా ప్రతాప్ అన్న. అన్నకు జనతా అనే ఒక ఫౌండేషన్ ఉంది, మీకు తెలుసు. దాని ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తాడు. అన్న వ్యక్తిత్వం ఎట్లంటే మీరు విజిల్లు కొడుతున్న అర్థమవుతుంది. అన్న అంటే నేనున్నా అంటాడు, అవునా కదా? అట్లా ఎప్పుడైనా ఎనీ టైం ఒక లీడర్ కావాల్సింది ఏంటంటే కార్యకర్తలను కాపాడుకోవడం, కార్యకర్తల కోసం కొట్లాడడం. ఆ రెండు లక్షణాలు ఉన్నటువంటి నాయకుడు రానా అన్న. పెద్దవాళ్ళు రానా అంటే ఏదైనా ఇబ్బంది వస్తే నేను లేనా అని ముందుకు వస్తాడు రానా అన్న. అన్న మీరు పరిచయం కావడం చాలా సంతోషం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.